దూరం మన మధ్య కానీ మన మనసుల మధ్య కాదు అనుకున్నాను. నువ్వు నాకు ఎంత దూరంగా ఉన్నా నా గురించి ఆలోచిస్తుంటావు అనుకున్నాను. నువ్వు ఎంతమందిలో ఉన్నా నన్నే చూడాలి అని తపన పడుతూ ఉంటావు అనుకున్నాను. నిన్ను ఎంతమంది లవ్ చేస్తున్నా నువ్వు నన్నే లవ్ చేస్తావు అనుకున్నాను. కానీ నేను పొరపాటు పడ్డాను అని నాకు ఇప్పుడే తెలిసింది. నువ్వు ఏ రోజైతే నాకు దూరంగా ఉన్నావో ఆ రోజే నువ్వు నన్ను మర్చిపోయావు అని, ఇంకొకరికి దగ్గర అయిపోయావు అని నాకు ఇప్పుడే తెలిసింది. నేనే పిచ్చివాడిలా నీ ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తున్నాను. నువ్వేమో నన్ను నిజంగానే పిచ్చివాడిని చేసి ఇంకొకరితో ఫోన్లో మాట్లాడుతున్నావు. ఆన్లైన్లో ఉంటూ రిప్లై లేట్గా ఇస్తుంటే పనిలో ఉంటూ కూడా నాతో చాట్ చేస్తున్నావని సంబరపడిపోయాను. కానీ ఇంకొకరితో చాట్ చేస్తూ నన్ను చీట్ చేస్తున్నావని తెలుసుకోలేకపోయాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.